హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ Kalpana. Welcome to KS kitchen. అందరూ బాగున్నారా? ఈరోజు మటన్ సూపు, మటన్ పెప్పర్ ఫ్రై చేశానండి. ఆ ప్రాసెస్ చూసేద్దామా? హాఫ్ కిలో మటన్ చాప్స్ తీసుకున్నానండి. చూసారా, ఇలా చాప్స్ తీసుకుంటే సూప్కు బాగుంటుంది. వీటిని శుభ్రంగా పసుపు వేసి కడిగి పెట్టేశానండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసేసుకున్నాను, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు వేసుకున్నాను. నేను ఎక్కువ కల్లుప్పే వాడతానండి వంటల్లో. స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ మిరియాలు దంచుకొని వేసేసుకోవాలండి. ఒక స్పూను మటన్ మసాలా వేసేసుకున్నాను. ఈ విధంగా దంచాలండి, వేసేసాను. ఇప్పుడు ఇందులో 2 గ్లాస్ వాటర్ పోసేసుకుంటున్నాను. వాటర్ కాస్త ఎక్కువే పోసుకోవాలండి. ఎక్కువ విజిల్లు పెట్టి ఉడికిస్తాం కదా, వాటర్ అంతా ఇంకుతుంది. ఈ విధంగా పోసేసుకోవాలి. 10 విజిల్స్ పెట్టుకోండి. బోను మెత్తగా ఉడుకుతుంది, సూప్ చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టేసి 10 విజిల్స్ పెట్టేసుకుందాము. చూసారండి, మెత్తగా ఉడికాయి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను. ఈ పీసెస్ ఇందులో వేసేసుకుందాము, వాటర్ పడకుండా. ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలి. ఈ ముక్కలు ఆయిల్లో బాగా వేగాలండి. ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఇలా కలపాలి. ఇవి ఆయిల్లో డ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 2 ఎండుమిర్చి తీసుకున్నాను, ఓ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, హాఫ్ స్పూన్ మిరియాలు తీసుకున్నాను, హాఫ్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఇవి దోరగా వేయించాలి. వేగాయండి. ఇవి మిక్సీ వేసి పక్కన పెట్టేద్దాము.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కచ్చాపచ్చగా చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇవి ఇలా పచ్చి వాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో ఓ స్పూన్ పసుపు, ఓ స్పూన్ గరం మసాలా, మనం పొడి చేసుకున్నాం కదా ఆ పొడి ఇందులో వేసేసుకోవాలండి. కొద్దిగా అయితే పెట్టుకుందాము, సూప్లో కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ అండి, వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేసుకోవచ్చు, ఇలానే డ్రైగానే వేయించేసుకోవచ్చు, బాగుంటుంది. నేను మరీ అంత డ్రై వద్దని ఇలా కొద్దిగా వాటర్ పోసానండి. నేను ఇలానే 5 మినిట్స్ వేగితే చూడండి ఎలా వచ్చిందో, వాటర్ కూడా ఇంకిపోయేసాయి, బాగా డ్రై అయిపోయింది కదా. ఇంతే అయిపోయిందండి. క్లైమాక్స్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా. ఇప్పుడు మటన్ సూపు బాగా తెరలబెట్టేద్దాము. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. పొడి ఉంది కదా, ఈ పొడి కూడా ఇందులో వేసేసుకుందాము. ఈ పొడే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా తెరలబెట్టేసాను. చూసారా, రెడీ అయిపోయింది. Yummy yummy mutton soup, mutton pepper fry చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా మీరు ట్రై చేసి ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. నా వంట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.